శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. Sai Leelalu కార్యక్రమానికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాబా దయ వలన, ఆశీర్వాదము వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా షిరిడి సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో బాబావారు మన కోరికలను తీర్చబోతున్నారు అనే 6 సంకేతాలను తెలియజేస్తానండి. బాబావారు మన కోరికలను తీర్చబోయే ముందు మనకు ఎలా తెలుస్తుంది, బాబావారు మనకు ఎలా సంకేతాలు తెలియజేస్తారు అనే విషయాలు తెలుసుకున్నామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మన Sai Leelalu మీకు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. అలా చేసినట్లయితే మన Sai Leelalu ఛానల్ ఇంకొంతమంది సాయి భక్తులకు రీచ్ అవుతుందండి. బాబావారు మన కోరికలను తీర్చబోతున్నారు అనే సంకేతాలు కొన్నిసార్లు ప్రత్యక్షంగా, మరికొన్నిసార్లు అప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు చెప్పబోయే సంకేతాలు స్పష్టమైన భక్తుల అనుభవాలు ఆధారంగా ఏర్పడినవి. ఇవి సాధారణ సంఘటన వల్ల అనిపించినా నిజానికి బాబావారు పంపించిన సంకేతాలు. ఇవి భక్తుల విశ్వాసాన్ని పెంపొందించడమే కాక బాబా మన వెంట ఉన్నారనే దృఢ విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగిస్తాయి. ఇప్పుడు అలాంటి సంకేతాలను మీకు తెలియజేస్తానండి. మొదటి సంకేతము బాబా కలలో కనిపించడము. మనము మన కోరిక గురించి ఆలోచిస్తూ నిద్రపోయినప్పుడు బాబా మన కలలో కనిపించడము శుభసూచకంగా భావించవచ్చు. ఇది బాబావారు మన కోరికను తెలుసుకుని దాన్ని తీర్చేందుకు సిద్ధంగా ఉన్నాను అని సూచిస్తున్నారు. అలాగే కోరిక తీర్చబడే దిశగా బాబావారు పనిచేస్తున్నారు. మనము బాధతో, నిస్సహాయతతో బాబాను ప్రార్థించినప్పుడు మనకు బాహ్యంగా పరిష్కారము కనపడకపోయినా మన మనస్సుకు తెలుసు బాబావారి శక్తి, బాబావారు ఖచ్చితంగా మన కోరిక నెరవేరుస్తారు అని. అలా ఆలోచిస్తూ మనం పడుకున్నప్పుడు బాబావారు కలలో కనిపించి ఆశీర్వదించినట్లు కనిపించినట్లయితే మన కోరిక త్వరలో నెరవేరబోతోందని బాబావారు మనకిస్తున్న సంకేతము. అలాగే బాబావారు మృదువుగా భయపడకు అని చెప్పినట్లయితే మన కోరిక ఆలస్యంగా నెరవేరుతుంది, కానీ భయపడకు, నేనున్నాను అని బాబావారు మనకు భరోసా ఇవ్వటము. మరికొంతమంది సాయి భక్తులకి బాబావారు కలలో మన సమస్యలకు పరిష్కార మార్గము చూపిస్తారు. అంటే త్వరలో మన కోరిక నెరవేరబోతోంది అని బాబావారు మనకిస్తున్న సంకేతము. ఒక్కోసారి బాబావారు భక్తుల కలలో కనిపించి పువ్వు ఇవ్వటము, ఊది ఇవ్వటము లేక ప్రసాదం ఇవ్వటము జరుగుతుంది. అంటే బాబావారి అనుగ్రహము వారికి ఉన్నట్లు మరియు బాబావారు మన కోరికలను నెరవేర్చబోతున్నారు అనే సూచన మనకు ఇస్తున్నారు. బాబావారు మన జీవిత ప్రయాణంలో మనకు ముందుగానే కలల రూపంలో సూచిస్తారు మన కోరికలను బాబావారు నెరవేరుస్తారు అని.
మనము సాయి సచ్చరిత్రలో కూడా అనేక మంది భక్తుల అనుభవాల ద్వారా ఈ విషయం తెలుసుకున్నాము. భక్తుల కలలో బాబావారు కనిపించి మీ బాధలు తొలగిపోయి మీ కోరికలు తీరుతాయి అని, ఓపికతో ఉండండి అని అనేక మంది భక్తులకు సందేశం ఇచ్చారు. మొదట మన ప్రార్థన లేక విన్నపము బాబావారి దగ్గరకు చేరుతుంది. తరువాత బాబా పరిశీలిస్తారు, మనము న్యాయబద్ధమైన కోరికనే కోరుకుంటున్నామా లేదా అని. అంటే మనము వేరే వాళ్ళ చెడు కోరుతున్నామా, అలాగే మన కోరికలను న్యాయంగా ఉన్నాయా లేదా అని బాబావారు చూస్తారు. అలాగే మనము బాబావారి మీద పూర్తి నమ్మకంతో ఉన్నామా లేదా అని కూడా చూస్తారు. మన కోరికలను లేటుగా అయినా ఖచ్చితంగా బాబావారు నెరవేరుస్తారు అని భక్తునికి నమ్మకము ఉందా లేదా అని బాబావారు చూస్తారు. ఆ తరువాత మన కోరికను తీర్చే ముందు బాబావారు మన కలల రూపంలో సంకేతం ఇస్తారు. తరువాత భౌతికంగా మన కోరికలు నెరవేరుతాయి. ఇక రెండవ సంకేతము అనూహ్యమైన శాంతి అనుభూతి కలగటము. మనము ఏదైనా కోరికతో బాబాను ప్రార్థించిన తరువాత సాధారణంగా మనం ఫలితం కోసము ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటాము, మన కోరిక నెరవేరుతుందా లేదా అని. ఇంకా ఆ సమస్యకు పరిష్కారము దొరకకపోయినా మన మనస్సులో గందరగోళంగా ఉన్నా కూడా అకస్మాత్తుగా మన మనస్సు ప్రశాంతతను అనుభవిస్తే అది బాబావారు సూచన ఇస్తున్నారు అని అర్థము. నేను నీ కోరిక విన్నాను, సరైన సమయంలో నీ కోరికను నెరవేరుస్తాను అని బాబావారు మనకిస్తున్న సంకేతము. ఇక కోరిక నెరవేరుతుందా లేదా అనే భయము, నిరాశ ఉండదు. బాబావారు ఉన్నారు, అంతా బాబాయే చూసుకుంటారు అనే భద్రత భావం కలుగుతుంది. మనము ఎంతో ప్రశాంతంగా, ధైర్యంగా ఉంటాము. ఇక మూడవ సంకేతము బాబా ఫోటో మీద నుండి పూలు క్రింద పడటము. మనము మన మనస్సులో బాబా వారికి మన కోరిక తెలియజేస్తూ ఉండగా, అలాగే బాబా ఫోటో చూస్తూ మన మనసులో బాబా నామస్మరణం చేస్తూ ఉండగా సడన్గా బాబా ఫోటో మీద నుంచి పువ్వులు రాలి క్రింద పడడము, అలాగే బాబా మెడలో వేసిన పూలమాల గాలి లేకుండా కదులుతూ ఉండడము, ఇవన్నీ బాబావారు ప్రత్యక్షంగా మనకు ఇచ్చే సంకేతాలు. నీ కోరిక నాకు తెలుసు, తీర్చే సమయము దగ్గరలో ఉంది అని బాబావారు మనకు సూచన ఇస్తున్నారు. అనేక మంది భక్తులు అనుభవించారు. అలాగే నేను కూడా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెబుతున్నానండి. బాబావారు ఈ విధంగా బాబా ఫోటో మీద నుండి పూలు క్రింద పడడం ద్వారా మనకు సమాధానము తెలియజేస్తున్నారు. నేను నీ కోరిక విన్నాను, త్వరలో నీ కోరిక నెరవేర్చబోతున్నాను అని. అలాగే ఒక్కోసారి మనకు ఈ పని చేయొచ్చా లేదా అని డౌట్గా ఉంటుంది. అప్పుడు మనము బాబా ఫోటో ముందర నిల్చుకొని మనము మనస్ఫూర్తిగా బాబా వారిని ప్రార్థించి ఈ పని చేయొచ్చా లేదా అని బాబా వారిని వేడుకున్నట్లయితే బాబా ఫోటో మీద నుంచి పూలు కదలటము లేదా క్రింద పడటము జరుగుతుంది. తద్వారా మనము ఆ పని చేయొచ్చా లేదా అని మనకు సమాధానము బాబావారు తెలియజేస్తారు.
ఇక నాలుగవ సంకేతం అండి, షిరిడీకి వెళ్ళే అవకాశము అనుకోకుండా రావడము. ఏ విధమైన ప్లానింగ్ లేకుండా ఎవరైనా మన దగ్గరకు వచ్చి షిరిడీకి వెళ్దామా అని అడగటము, ప్రయాణానికి అవకాశం కల్పించడము, షిరిడీకి పిలుపు రావటము, ఇవన్నీ బాబావారు మనము అడిగిన కోరికలను నెరవేర్చబోతున్నాను అని సంకేతాలు ఇవ్వడము. బాబా పిలుస్తున్నారంటే ఆశీర్వాదము సమీపంలో ఉంది అని అర్థము. మన కోరిక తీరబోతున్న సమయంలో బాబావారి షిరిడీ దర్శనము అవకాశం కలిగితే అది చాలా శుభదాయకము. బాబావారు స్వయంగా ఆహ్వానించినట్లే. ఇది యాదృచ్ఛికం కాదు, బాబాయే మనల్ని పిలుస్తున్నారు. బాబాయే స్వయంగా అన్నారు, నన్ను నమ్మిన భక్తులు ఒక్కసారి నన్ను పిలిస్తే చాలు, నేను ఎంత దూరం ఉన్నా పరిగెత్తుకుంటూ వస్తాను అని. మనల్ని షిరిడీకి పిలుస్తున్నారు అంటే మనం అడిగిన కోరికను తీర్చే సమయం దగ్గర పడింది అని, లేక మన సమస్య పరిష్కారానికి బాబా మనకు నూతన దిశ చూపాలనుకుంటున్నారు అని అర్థము. ఇక ఇప్పుడు ఒక యథార్థమైన బాబా లీల మీకు షేర్ చేస్తానండి. ఒక భక్తురాలు ఎన్నో కుటుంబ సమస్యలతో బాధపడుతూ బాబా వారిని ప్రతిరోజు ఏడుస్తూ ప్రార్థిస్తూ ఉండేది. బాబా నాకు ఒక దారి చూపించు తండ్రి అని. ఒకరోజు ఆమె ఫ్రెండ్ కాల్ చేసి ఇలా అన్నారు, మేమందరము గ్రూప్గా షిరిడీకి వెళ్తున్నాము, ఒక ప్లేస్ ఖాళీ అయింది, నీవు వస్తావా మాతో అని అడిగారు. ఆమె అస్సలు ఊహించలేదు ఇలా బాబావారి నుండి పిలుపు వస్తుంది షిరిడీకి అని. ఆమె సంతోషంగా షిరిడీకి వెళ్ళింది. బాబా దర్శనం తరువాత కొన్ని వారాల్లోనే ఆమె సమస్య పరిష్కారం అయింది. తరువాత ఆ భక్తురాలు ఇలా అన్నారు, బాబావారు నన్ను షిరిడీకి పిలిపించి నా కుటుంబ సమస్యలన్నీ తొలగించారు అని. అలా బాబా వారి నుండి ఎవరికైనా అనుకోకుండా షిరిడీకి పిలుపు వస్తే అది ఒక దైవిక ఆహ్వానము. వాళ్ళు షిరిడీకి వెళ్తే ఆయన ఆశీర్వాదము ఖచ్చితంగా ఉంటుంది. తరువాత వారి కోరికలు త్వరలో నెరవేరుతాయి. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు లేక ఆరోగ్య సమస్యలు, ఇలా ఏదైనా సమస్యలు లేక కోరికలు ఉన్నవారు షిరిడీకి వెళ్ళి వచ్చిన తరువాత బాబావారి అనుగ్రహము ద్వారా ఎంతోమంది కోరికలు నెరవేరాయండి. అనేక మంది భక్తుల అనుభవాల ద్వారా రుజువయ్యాయి. ఇక ఐదవ సంకేతము, ఓం సాయిరామ్ అను నామము అంచెలంచెలుగా మాటి మాటికి కనిపించడము. ఓం సాయిరామ్ అను నామము అంచెలంచెలుగా కనిపించడము భక్తులు బాబావారు ఇచ్చే పవిత్రమైన సంకేతంగా భావిస్తారు. బాబావారే స్వయంగా భక్తులకు ఇచ్చే మౌన సందేశము. మీరు మీ కోరికలను బాబావారికి విన్నవించుకున్న తరువాత సడన్గా మీకు ఫోన్లోనో లేక బుక్ మీద లేక అజ్ఞాత వ్యక్తుల నోటి నుంచి ఓం సాయిరామ్ అను నామము వినిపించడము మనకు బాబావారు ఇస్తున్న సంకేతము. నేను నీ ప్రక్కనే ఉన్నాను, భయపడవద్దు, నీవు ఒంటరిగా లేవు, నీ ప్రార్థన నా వరకు వచ్చింది అని బాబావారు సందేశం ఇస్తున్నారండి.
మనము ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నప్పుడు సందిగ్ధతలో ఉంటే అనుకోకుండా మనము బాబావారి ఫోటో మీద ఓం సాయిరామ్ అను నామం చూసినట్లయితే అది బాబావారి అంగీకారానికి నిదర్శనము. మనకు ఒక్కొక్కసారి మన కోరికను బాబావారికి విన్నవించుకున్న తరువాత బాబావారు విన్నారా లేదా అని డౌట్ వస్తుంది. దానికి సమాధానంగానే మనకు ఓం సాయిరామ్ అను నామం కనిపిస్తుంది. వెంటనే మనకు ధైర్యం వస్తుంది, బాబావారు ఖచ్చితంగా మన కోరిక నెరవేరుస్తారు అని. మరి కొంతమంది సాయి భక్తులకి బిజినెస్లలో నష్టాలు వచ్చినప్పుడు బాబావారి ఫోటో ముందర కూర్చొని బాబావారితో, బాబా నన్ను నీవే కాపాడాలి తండ్రి అని, నీవు తప్ప ఎవరు నన్ను కాపాడలేరు అని బాబావారిని ప్రార్థిస్తారు. అప్పుడు సడన్గా బాబావారి ఓం సాయిరామ్ అను నామము కనపడటము అది యాదృచ్ఛికం కాదండి. బాబావారు మనకిస్తున్న సంకేతము. బాబా ఎప్పుడూ మనల్ని వదలరు. అంతేకాకుండా నీవు అడిగిన ప్రశ్నలకు ఖచ్చితంగా సమాధానమిస్తారు. ఇక ఆరవ సంకేతము అనుకోని సహాయము లేదా అవకాశాలు రావటము. బాబా ఆశీర్వాదముతో మన కోరికలు తీర్చబడే మార్గములో అనుకోకుండా సహాయం లభిస్తే అది బాబావారి దయకు గుర్తు. అలాగే మనము ఏదైనా కోరికలను బాబా వద్ద స్మరించి దీర్ఘకాలంగా ఎదురు చూస్తూ ఉండగా అది అకస్మాత్తుగా జరిగినట్లయితే బాబావారి అనుగ్రహ ఫలితమే. ఇలా అనేక మంది భక్తుల జీవితంలో జరిగిన లీలలు ఉన్నాయి. మనము ఏదైనా కోరికలను కోరినప్పుడు మనము ఊహించని విధంగా మనకు సహాయం లభించినట్లయితే అది బాబావారి అనుగ్రహమే. మనకు ఫ్రెండ్ ద్వారా సహాయం అందడము, అలాగే ఎవరైనా తెలియని వ్యక్తుల ద్వారా మన సమస్యకు పరిష్కారం ఇవ్వటము. మన కోరికలను వినిన తర్వాత మన కోరికలను విభిన్న మార్గాలలో తీరుస్తారు. మనకు అంచనాలకు అతీతంగా ఊహించని విధంగా అనుకోని వ్యక్తులతో బాబావారు సహాయాన్ని పంపిస్తారు. అది బాబావారి దయ. ఇవండి మన బాబావారు మన కోరికలను తీర్చబోయే ముందు మనకు ఇచ్చే సంకేతాలు. మీలో ఎవరికైనా బాబావారి దయ వలన, ఆశీర్వాదము వలన ఈ సంకేతాలు అనుభవంలోకి వచ్చినట్లయితే కమెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. Thanks for watching the video. ఇంకా మన సాయి లీలల ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మీకు మన సాయి లీలలు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. ఇదండి ఈరోజు సాయి లీల. ఇంకొక సాయి లీలతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ సాయిరామ్.